హాయ్ అండి, welcome back to Jhansi vlogs. ఈరోజు వీడియోలో సోయా టిక్కీ మసాలా కర్రీ చేశానండి. చాలా బాగుంది, చాలా సింపుల్ వేలో చేశాను, చాలా టేస్టీగా ఉందండి. ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ఒక గిన్నె అయితే తీసుకోవాలండి. ఒక గిన్నె అయితే తీసుకున్నాను, ఒక కప్పు సోయా చంక్స్ అయితే తీసుకున్నాను. నేనైతే చిన్నవి తీసుకున్నానండి, పెద్దవి కూడా ఉంటాయి. చిన్నవి అయితే తీసుకున్నాను సోయా చంక్స్. అయితే ఇవి ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. ఇంకా హాట్ వాటర్ అయితే వేసుకోవాలండి. నేను ఒక గ్లాసున్నర వాటర్ అయితే సోయా చంక్స్లో వేసాను. హాట్ వాటర్ 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ సోయా చంక్స్ అనేవి నానుతాయి. ఇంకా మూత పెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఒక ఆనియన్, క్యాప్సికము, ఒకటి క్యాప్సికమ్ అయితే సరిపోద్ది. టమాటాలు అవి చిన్నవి అయితే 3 తీసుకున్నాను, పెద్దవి అయితే 2 తీసుకుంటే సరిపోతుంది. ఇంకా చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేసుకోవాలి. ఇంకా వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఒక గిన్నె అయితే తీసుకోవాలి. దీంట్లోనే ఒక కప్పు పెరుగు అయితే వేసుకున్నానండి. ఇంకా రోస్ట్ చేసి పెట్టుకున్న శనగపిండి అయితే 2 టేబుల్ స్పూన్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టీ స్పూన్ అయితే వేసుకోవాలి. కారం, ఇంకా జీరా పౌడర్, ధనియాల పౌడర్, ఇంకా పసుపు, సాల్ట్, ఇంకా గరం మసాలా కూడా వేసుకోవాలి కొంచెం. ఇంకా కసూరి మేతి కూడా వేసానండి. ఇంకా ఆయిల్ అయితే హీట్ చేసుకుని కొంచెం అయితే వేసాను. లెమన్ కూడా పిండుకోవాలి. చాట్ మసాలా కూడా వేసానండి. ఇంకా ఈ మసాలాలన్నీ పెరుగులో కలిసేటట్టు కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇంకా సోయా చంక్స్ అయితే నానబెట్టుకున్నాం కాబట్టి అవి కూడా వాటర్ లేకుండా పిండేసుకుని అవి కూడా వేసేసుకోవాలి. ఇంకా క్యాప్సికము, ఆనియన్స్, టమాటా ముక్కలు ఇవి కూడా వేసేసుకోవాలి. ఈ మసాలా పెరుగులో అయితే మనం కలిపేసుకోవాలండి. ఈ సోయా చంక్స్కి వెజిటేబుల్స్కి పట్టేటట్టు ఈ పెరుగుని బాగా కలుపుకోవాలి. కలుపుకొని 5 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇంకా గ్యాస్ ఆన్ చేసుకుని చిన్న కడాయి అయితే పెట్టుకున్నానండి. దీంట్లోనే 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా మనము నానబెట్టుకున్న సోయా చంక్స్, వెజిటేబుల్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి అయితే ఉడికించుకోవాలి. సోయా చంక్స్ అయితే బాగా ఉడకాలండి. చూడండి, ఆయిల్ అయితే మనకు పైకి తేలుతుంది. ఎక్కడ మనకి నీటి శాతం అనేది లేదు. చాలా బాగా ఉడికాయి సోయా చంక్స్. ఇలా ఆయిల్ పైకి తేలితే ఉడికిపోయాయండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇంకా వేరే స్టీల్ కడాయి అయితే పెట్టుకున్నానండి. దీంట్లో అయితే కర్రీ చేసేద్దాము. ఇంకా దీంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను.
ఇంకా కొంచెం అయితే జీలకర్ర వేసుకుని 2 మీడియం సైజు ఆనియన్స్ అయితే కట్ చేసుకుని వేసుకున్నాను. ఇవైతే ఫ్రై చేసుకోవాలి. ఇంకా 60% ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్టు. దీంట్లోనే ఒక టీ స్పూను కారం, కొంచెం పసుపు, ధనియా పౌడర్ అయితే వేసుకోవాలి. ఇవి కూడా కలుపుకొని మనం ఆయిల్ పైకి తేలేటట్టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది బాగా పైకి తేలింది, ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడైతే 2 మీడియం సైజు టమాటాలు ప్యూరీ చేసి పెట్టుకున్నాను. ఆ టమాటా ప్యూరీ అయితే వేస్తున్నాను. టమాటా ప్యూరీ కూడా బాగా ఉడకాలండి, దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. దీంట్లోనే కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ వేసిన తర్వాత కలుపుకోవాలి. గ్రేవీ థిక్ గ్రేవీలా ఉందండి, చాలా బాగుంది గ్రేవీ చూడడానికి. ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకున్నానండి. ఒక గ్లాసుడు వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా వాటర్ అయితే మరిగిన తర్వాత మనం సోయా చంక్స్ వెజిటేబుల్ది అయితే ఆ మిశ్రమాన్ని అయితే వేసేసుకుంటున్నాను. వేసిన తర్వాత కలుపుకోవాలి. ఇంకా మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఉడికించేసుకుందాము. చూడండి, తిక్కి గ్రేవీలా ఉంది, కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర 3 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నానండి, చాలా బాగుంటుంది పైన గార్నిష్ కానీ. ఇంకా కలిపేసుకుని మనం దించేసుకోవడమే, చాలా బాగుందండి. ఇది మనకి చపాతీల్లో కానీ రోటీల్లోకి పరోటాల్లో కానీ చాలా బాగుందండి. నేనైతే చపాతీలోకి ట్రై చేశాను, చాలా టేస్టీగా ఉంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, ఓకే, బాయ్.